హాయ్ అండి, ఈరోజైతే కందికాయలు అనమాట. ఇవి మనకి సీజన్ వారీగా దొరుకుతాయి. ఇప్పుడైతే మనకి సీజన్లో బాగా దొరుకుతాయి. కందికాయలతో ఇప్పుడు evining snacks కింద ఎంజాయ్ చేసేవాళ్ళం చిన్నప్పుడైతే. ఇవైతే దీంతోనైతే కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఇలాగా ఒలుచుకుని పెట్టుకున్నాను అనమాట. తొక్కలన్నిటినీ తీసేసి గింజలు తీసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకుని ఆ తర్వాత ఆనియన్స్ సన్నగా కట్ చేసినవి, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కందులు చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే ప్రోటీన్ కూడా చాలా రిచ్గా ఉంటుంది. మీరు కూడా ఇవి దొరికితే ఈ విధంగా కర్రీ అయినా లేదంటే ఉడకపెట్టుకుని తినండి, చాలా మంచిది. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటాలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి మగ్గించండి. ఓన్లీని విజిల్ ఏం పెట్టకూడదు. ఇప్పుడైతే ఇలాగ టమాటాలు అయితే బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనమైతే కంది గింజలు అనేవి వేసేసుకుందాము. ఇవి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే కంది గింజలు వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలి. దీనికి పచ్చివాసన అనేది ఉంటుందండి, అది పోయేంత వరకు మూత పెట్టుకుని ఇలా కొంచెం సేపు మగ్గించిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇప్పుడు తీసేసి దీంట్లో తగినంత సాల్టు, అలాగే టేస్ట్కి తగ్గట్టు కారము యాడ్ చేసుకోండి. కొంచెం ధనియాల పొడి, ఇప్పుడు గరం మసాలా కొద్దిగా వేసుకోండి. ఇవి వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీకి టేస్ట్ అనేది. ఇప్పుడు కొంచెం కారానికి తగ్గట్టు వేసుకొని కారం కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అప్పుడు మనకి ఈ కంది గింజలు బాగా ఉడికి కూర కూడా దగ్గరకు వస్తుంది. మీరు కూడా తప్ప విజిల్స్ అయితే అయిపోయినాయి, కూర కూడా చాలా దగ్గరికి వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చూస్తుంటే నోరు ఊరుతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.